ఓం శ్రీ గురుభ్యో నమః. ధనం మూలమిదం జగత్. ఈ వాక్యాన్ని మీరు చాలాసార్లు వినే ఉంటారు. ఈ జగత్తుకి ధనమే ముఖ్యము అంటే ధనమున్న వారినే గౌరవిస్తారు, ధనం ఉంటేనే బ్రతకగలము, ధనమే చాలా ముఖ్యమైనది అని చాలామంది అంటూ ఉంటారు. ఇది ఒక ప్రాచీనమైనటువంటి నీతి శ్లోకం. అదేమిటంటే, వేదమూలమిదం జ్ఞానం, కృషి మూలమిదం ధాన్యం, భార్యామూలమిదం గృహం, ధనమూలమిదం జగత్. జ్ఞానానికి మూలం వేదం, ధాన్యం పండించాలంటే దానికి ప్రధానం కృషి. ఇంటికి ఇల్లాలే వెలుగు. ఒక ఇల్లు అభివృద్ధిలోకి రావాలన్నా ఆ ఇంట్లో పొదుపు చేసేటువంటి భార్య ఉండాలి, ఆ ఇల్లుని చక్కబెడుతూ ఉండాలి. అలా ఉంటేనే ఆ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది. అందుకే భార్యామూలమిదం గృహం అన్నారు. అలానే ధనమూలమిదం జగత్, ఇదే చివరి వాక్యం. మనము మొదటి వాక్యాన్ని వదిలేసి చివరి వాక్యాన్ని పట్టుకుంటున్నాం. ఈ నాలుగు వాక్యాలు చాలా ముఖ్యమైనవే. కాకపోతే నాలుగు వాక్యాలని అందులో మొదటిగా చెప్పినటువంటి వాటిలో వేదమూలమిదం జ్ఞానం అన్నారు కదా. మనతో ఎంత సంపద ఉన్నా కూడా దాన్ని ఖర్చు చేసేటువంటి జ్ఞానం కూడా మనకు ఉండాలి. అలానే కృషి మూలమిదం ధాన్యం. మనతో సంపద ఎంతున్నా కూడా మనం ధనాన్ని తినలేం కదా, ధాన్యాన్ని తినగలం. అలానే భార్యామూలమిదం గృహం, ఇది కూడా మీకు అర్థమై ఉండొచ్చు. ఎంత సంపద ఉన్నా కూడా మనకు ఆ సంపదను పొదుపు చేసేటువంటి, అంటే కాపాడుతూ వచ్చేటువంటి ఒక ఇల్లాలు కూడా ఉండాలి. అలానే చివరిగా వచ్చిందే ధనమూలమిదం జగత్. మన భౌతిక అవసరాల కోసం, మన ఉపాధి నిలబెట్టుకోవడం కోసం, ఇవన్నిటికీ కూడా మనకు ధనం ముఖ్యమైనది. నాలుగు చాలా ప్రధానమైనవి మన జీవితంలో. కాబట్టి ధనాన్ని ఎక్కువగా ఇష్టపడే, అంటే ఈ వాక్యాన్ని ఎక్కువగా ఉపయోగించేటువంటి వాళ్లకు ఈ రీల్ని షేర్ చేయండి. దీంతో పాటు ఇంకా 3 వాక్యాలు ఉన్నాయని వాళ్లకు తెలియజేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః.